T B R T V news ఛానల్కు స్వాగతం. కూటమి గెలిచింది, ప్రజల ఆకాంక్షలు గెలవాల్సి ఉంది. ఒమ్మి రఘురామ్. ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నెహ్రూ గార్లకు శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అనూహ్యంగా వైసీపీ మీద గెలుపొందిందని, అయితే కూటమి మీద ప్రజలు పెట్టుకున్న ఆకాంక్షలు గెలవాల్సి ఉందని వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తుని నియోజకవర్గ పరిశీలకులు, కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్ ఒమ్మి రఘురామ్ అన్నారు. ఈ రోజు ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి పేదల మేలు కోసం లక్షల కోట్ల రూపాయలు డీబీటీ సిస్టమ్ ద్వారా అవినీతి లేకుండా లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చిన, సుమారు ముప్పై రెండు లక్షల మంది నిరుపేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన, అభివృద్ధిలో భాగంగా సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు నిర్మాణం చేసిన, విద్యా వైద్య రంగాలలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిన ప్రజలు చంద్రబాబు వారి కూటమి చెప్పిన మాటలను విశ్వసించి ఇంకా ప్రజలు కోరుకునే అధిక పథకాలు, ఉపాధి, అభివృద్ధి లాంటి ఆకాంక్షలు నెరవేరుతాయేమో అని ఆశపడి కూటమిని గెలిపించారన్నారు. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి మంత్రివర్గ సహచరులకు, గెలుపులో కీలక పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులుగా గెలుపొందిన జ్యోతుల నెహ్రూ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. నాలుగవసారి శాసనసభ్యులు అయిన నెహ్రూ గారికి మంత్రి పదవి ఇచ్చి ఉంటే నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడి ఉండేదని అభిప్రాయపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ పేదల సంక్షేమం ప్రధాన అజెండాగా పనిచేశారని జగన్ మాట్లాడుతూ తనకి ప్రతిపక్షం కొత్త కాదని, గొంతులేని పేదల గొంతుకై ప్రజా వ్యతిరేక కార్యక్రమాలపై పోరాటం చేస్తానని, జగన్ వెంట మేము కూడా ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చిన తరువాత కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా, ఉపాధి అభివృద్ధిలో వెనుకబడిన ప్రజల పక్షాన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలనుసారం పోరాటం చేస్తామన్నారు.
చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరింత పేటరేగిపోయి మన కార్యకర్తల మీద దాడులు జరిగినా, నాయకుల మీద దాడులు జరిగినా, ప్రజల యొక్క శాంతి భద్రతలు విఘాతం కలిగించినా, మరి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజా వ్యతిరేక విధంగా కనుక ప్రభుత్వం కనుక ముందుకెళ్తూ ఉంటే వాళ్ళని ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది, దాన్ని నిలదీయాల్సిన బాధ్యత ఉంది. అవసరమైతే పోరాటాలు చేసి మన జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడాల్సినటువంటి అవసరం కూడా మరి కార్యకర్తలు, నాయకుల మీద ఉంది. కాబట్టి దాన్ని కూడా మనం గుర్తెరిగి మన నాయకుడికి అండగా నిలబడాలని, నిలబడతారని ఆశిస్తూ ఉన్నాం. జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చక్కటి నియోజకవర్గం, అందులో ఏ విధమైన అనుమానం లేదు. చాలా దురదృష్టకరమైనటువంటి విషయంలో మరి పరిపాలన విషయంలో కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు జరిగి మరి పార్టీ కొంచెం కష్టకాలంలోకి వెళ్ళినటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించి నిజమైనటువంటి కార్యకర్తలు జగన్ గారికి అండగా ఉండి, పార్టీకి అండగా ఉండి పేద ప్రజలకు మేలు జరిగేటటువంటి విషయంలో మనందరం కూడా మరి పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ సహాయ సహకారాలు అందిస్తూ మీరందరూ పూర్తిగా మద్దతు ఇవ్వాలని చెప్పి మరొకసారి కోరుతూ, ప్రజలకు మేలు జరిగేటటువంటి ఏ కార్యక్రమాల్లో కూడా మన ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డు తగలాల్సిన అవసరం లేదు. ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి ఏ పరిస్థితి ఉన్నా సరే దాన్ని మనం ప్రశ్నించి పోరాటం చేసే క్రమంలో మీరు కూడా మరి పార్టీకి అండగా ఉంటారని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, మరి ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది వచ్చినా, ఆపద వచ్చినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముందు నుంచి మరి నిలబడినటువంటి వ్యక్తులుగా మేము కూడా మీకు ఎప్పుడు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. మీ కష్టాల్లో కూడా మేము పాలు పంచుకొని మీకు తోడుగా నీడగా ఉండి ముందుకు నడిపించేటటువంటి ప్రయత్నంలో మేము కూడా ఉంటామని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరొకసారి ముఖ్యమంత్రి గారికి కానీ, అలాగే వాళ్ళ యొక్క మంత్రివర్గానికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, మరి మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈరోజు ప్రభుత్వంలో కొలువుదీరినటువంటి మంత్రులుగా కొలువుదీరినటువంటి అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ మీద ప్రజలు పెట్టుకున్నటువంటి ఆకాంక్షల్ని మీరు గెలిపించాలని, గెలిపిస్తారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగవసారి ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆయన యొక్క మంత్రివర్గ సహచరులకి, మరి కూటమిలో ప్రధాన పాత్ర పోషించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి సంబంధించినటువంటి శాసనసభ్యులకి, మరి మొన్న గెలుపొందినటువంటి శాసనసభ్యులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాదని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మరి కూటమి ఇచ్చినటువంటి హామీలు అవ్వచ్చు, లేదా ఉపాధి గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ, రాజధాని గురించి కానీ ఏదైతే కీలకమైనటువంటి హామీలు ఇచ్చి మరి అధికారంలోకి వచ్చినటువంటి కూటమికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి రాష్ట్రంలో పేద ప్రజలకు మేలు చేయాలని, మరి ముఖ్యంగా విద్యలోనూ వైద్యంలోనూ సంస్కరణలు తీసుకొచ్చి సుమారు రెండు లక్షల అరవై ఐదు కోట్ల రూపాయలతో మరి ఎంతోమంది పేద ప్రజలకి డీబీటీ సిస్టమ్ ద్వారా మేలు చేసినటువంటి ముఖ్యమంత్రిగా, మరి గాంధీజీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొస్తూ సచివాలయ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని తీసుకొచ్చి ఇంటి ముందటే పరిపాలన సాగించినటువంటి ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్రంలో సుమారు ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా ఎన్నో కార్యక్రమాలు చేశాను అనేటువంటి ఆలోచనతో మరి ఆయన ఎన్నికల్లోకి వెళితే మరి ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చినటువంటి తీర్పే అంతిమ తీర్పు, దానిని అందరూ కూడా శిరస వహించాల్సిందే. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాదని కూటమికి అధికారాన్ని ఈరో ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కట్టబెట్టినటువంటి సందర్భంలో మరి మరొకసారి ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటుగా మరి ఏదైతే మనం మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయో పేద ప్రజల సంక్షేమం గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ, మరి ముఖ్యంగా ఉపాధి గురించి కానీ, రాజధాని విషయంలో కానీ ఏదైతే మరి పేద ప్రజలకి మాట ఇచ్చారో ఆ మాటనన్నింటినీ కూడా నిలబెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కూడా కోరుతా ఉన్నాను. ఇక జగ్గంపేట నియోజకవర్గంలో మరి నాలుగోసారి శాసనసభ్యుడిగా మరి నియోజకవర్గంలో ఎప్పుడూ ఏ శాసనసభ్యుడికి రానంత అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలుపొందినటువంటి జ్యోతుల నెహ్రూ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నాలుగోసారి శాసనసభ్యుడయ్యి అనుభవజ్ఞుడైనటువంటి మరి నెహ్రూ గారికి నిజంగా మంత్రి పదవి ఇచ్చి ఉంటే మరి జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధితో పాటుగా మరి ఆయన తనదైన శైలిలో పరిపాలన చేసి ఉండేవారని చెప్పి కూడా నేను అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదేమైనప్పటికీ మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి హామీలు నెరవేర్చారు. అయినా కూడా ప్రజలు మరి ఆయన కాదని కూటమికి అధికారాన్ని కట్టబెట్టినటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో కూటమి విజయం చెందింది, గెలుపొందింది. మరి ఇక గెలవాల్సింది ఎవరు అని అంటే ప్రజలు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల ఆకాంక్షలు ఏదైతే ఉన్నాయో, ప్రజలు ఏదైతే కూటమి ప్రభుత్వం మేలు చేస్తుందనో, మంచి చేస్తుందనో, అభివృద్ధి చేస్తుందనో, ఉపాధి కల్పిస్తుందనో ఏదైతే ఆశించారో ఆ ఆశించినటువంటి ఆకాంక్షలన్నింటినీ కూడా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అది నెరవేర్చి ప్రజల్ని గెలిపించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ప్రజాస్వామ్యంలో మనకు తెలుసు, మరి ఓటుకున్నటువంటి ప్రాధాన్యతతో ఎవరైతే మేలు చేసి మంచి చేస్తారో, ఎవరైతే వాళ్ళ ఆకాంక్షలను నిలబెడతారో వాళ్ళని గెలిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి మరొకసారి గెలవాలి అని అంటే ఖచ్చితంగా ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నికైనటువంటి ప్రభుత్వానికి మనం సమయం ఇవ్వాలి. వెంట వెంటనే అన్ని జరగాలంటే జరిగేటటువంటి పరిస్థితి కాదు. ఖచ్చితంగా కొంత సమయం తీసుకున్న తర్వాత మరి పేదలు ఎవరైతే ఉన్నారో, పైకి గొంతెత్తలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గొంతుకునై నేను ప్రభుత్వం గురించి మీద పోరాటం చేస్తాను, నాకు పేద ప్రజలకి మేలు చాలా ముఖ్యం, నాకు పోరాటాలు ఏం కొత్త కాదు, ప్రతిపక్షంలో కూర్చోవడం కొత్త ఏం కాదు, వేధింపులు కక్ష సాధింపులు నాకేం కొత్త కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. ఆయన ఎప్పుడూ ఆలోచన పేద ప్రజలకి మేలు జరగాలి, మంచి జరగాలి. ఈ రాష్ట్రంలో సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ సంస్కరణలు కొన్ని సందర్భాల్లో మంచి ఫలితాలను ఇస్తాయి, కొన్ని సందర్భాల్లో చెడు ఫలితాలను ఇస్తాయి.
ప్రజలకైతే మంచి జరిగినప్పటికీ కూడా మరి ప్రభుత్వానికి అది చెడ్డగా రిజల్ట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే సంస్కరణలను అంత బేగా అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కళ్ళగన్నటువంటి కలల సాకారం కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నం, ఆర్థిక అసమానతల రూపకల్పన చేయడం కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నం, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల సంక్షేమం కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నం, విద్యలో ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఇంగ్లీష్ మీడియం విద్యను అందించేటటువంటి క్రమంలో ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, వైద్యంలో ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఇంటికి వైద్యుడు వచ్చి వైద్యం చేసేటటువంటి మరి గొప్ప పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినప్పటికీ కూడా మరి ఆయన సంస్కరణలు మరి ప్రజలకు అర్థం కాలేదో, మరి ఆ సంస్కరణలు ఎక్కడైనా మరి అమలు పరచడంలో లోపాలు ఉన్నాయో ఒకసారి మరి చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మేము కూడా సమీక్ష చేసుకుంటూ ఉంటాం. ఏదైతే ఈ ఓటమి ఉందో ఈ ఓటమికి గల కారణాలు, చేసినటువంటి తప్పిదాలు, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కులం, మతం, ప్రాంతం, పార్టీ అన్నీ కూడా చూడకుండా చేసినటువంటి పరిపాలనలో మరి ఆయన పార్టీ కూడా చూడకుండా చేసినటువంటి ఆ విధానం ఏదైతే ఉందో అది నిజంగా అభినందనీయం అయినప్పటికీ కూడా మరి అదే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కూడా అయ్యిందేమో కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా మధ్యవర్తులు ఉండకూడదు. జన్మభూమి కమిటీలో జరిగినటువంటి ఇబ్బందులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎట్టి పరిస్థితులు జరగకూడదనేటువంటి ఆలోచనలతో ఆయన నేరుగా ప్రభుత్వం యొక్క డబ్బు పేద ప్రజలకు వెళ్ళాలని, మధ్యవర్తులు లేకుండా ఉండాలని ప్రయత్నం చేసి కార్యకర్తలని, నాయకుల్ని కొంచెం నిర్లక్ష్యం చేసినటువంటి మాట వాస్తవమే. మరి అది మంచిదైనప్పటికీ కూడా మరి ప్రజలు మరి ఎలా తీసుకున్నారో అలాగే కార్యకర్తలు, నాయకులు కూడా అడ్జస్ట్ అయినప్పటికీ కూడా మరి పేద ప్రజలు కూడా దాన్ని సరిగా తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో జరిగినటువంటి పొరపాటు.